దత్త జయంతి సందర్భంగా ఆది గురువు త్రిమూర్తి స్వరూపుడు దేవతలకు జ్ఞానబోధ చేసిన దత్తాత్రేయ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. బోయినపల్లి మండలం వర్దవెల్లిలో స్వయంభూగా వెలసిన శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. మిడ్ మానేర్ ప్రాజెక్ట్ మధ్యలో ఉన్న శ్రీ దత్తాత్రేయ ఆలయానికి బోట్ల ద్వారా చేరుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం దత్తాత్రేయ స్వామివారికి దత్త పూర్ణిమని పురస్కరించుకుని మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, వేద మంత్రాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు స్వామివారికి అభిషేకాలు, దత్తవ్రతాలు భక్తులు నిర్వహించారు. దత్తాత్రేయ స్వామివారు వరద హస్తములతో ఇక్కడ వెలిశారని, అందుకే వరదవెల్లి అనే పేరొచ్చిందని నమ్ముతారు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా రాహుకేతు సర్పసేను దత్తాత్రేయుడు కొలువై ఉండడం ఆలయ ప్రత్యేకత. రాహుకేతు పూజలకు ప్రతీక ఈ ఆలయం. ఇక్కడ భక్తులు రాహుకేతు పూజలు చేసినట్లయితే సకల సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. అందుకే స్వామివారు సర్పరూపంలో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. మధ్య మానేరు జలాశయంలో ముంపున గురై చుట్టూ నీరు చేరడంతో బోయినపల్లి మండలం వరదవెల్లిలో గుట్టపై వెలిసిన దత్తాత్రేయ స్వామి ఆలయం ద్వీపంలా కనిపిస్తూ భక్తులు, పర్యాటకులు చూపర్లను ఆకట్టుకుంటోంది.
నమః శచీబంధాభ్యాం నమః అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః ఇష్టదేవతాభ్యో నమః మాతాపితృభ్యో నమః. అందరూ కూడా పొత్తు పెట్టుకొని దీపాలు ముట్టించండి. ఆంధ్రబంధే రాజా వరదాద్రబంధే మా బృహస్పతే ధ్రువం
ఇంకెవరో తెలుసా? ఎవరో తెలుసా?
భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి అరుదైనటువంటి క్షేత్రము వరదవెల్లి దత్తాత్రేయ స్వామి వారి గుట్టపైన రాహుశయన రూపంలో వారు ఆవిర్భవించడం జరిగింది. మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో గుట్టపైన స్వామివారు అవతరించారు. మరి ఎట్లా ఆవిర్భవించారు, దాని మహత్యం ఏమిటి అంటే, గత 500 సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి ఒక అవధూత అఖండంగా 40 రోజులు తపస్సు చేస్తే ఆయనకున్నటువంటి కాలసర్ప దోషాలు, రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు, నవగ్రహ దోషాలు తొలగించడానికై సర్పరూపంలో దర్శనమిచ్చాడు.
మన భారతదేశంలో దత్తక్షేత్రం ఇటువంటి రూపంలో ఎక్కడ కూడా లేదు, ఇండియా మొత్తంలో కూడా. అది స్వయంగా ఆవిర్భవించినటువంటి క్షేత్రమే వర్దవెల్లి దత్తాత్రేయ స్వామి వారి యొక్క క్షేత్రం. మరి ఏ సర్పరూపంలో అయితే దర్శనమిచ్చి ఆ బాధలు తొలగించాడో అదే విధంగా శిలగా మారి స్వామివారు స్వయంగా ఆవిర్భవించడం జరిగింది. కాబట్టి సనాతనమైనటువంటి మూర్తి మన వరదవెల్లి దత్తాత్రేయ స్వామి వారు గుట్టపైన వెలిచారు. గురువారం గాని, ఆదివారం గాని, మంగళవారం రాహుగ్రహ పూజల కొరకు ప్రత్యేకం. అదేవిధంగా పౌర్ణిమ, ప్రతి పౌర్ణిమకు ఒక 500 నుండి 1000 మంది అన్నదానం, భోజన కార్యక్రమాలు నడుస్తుంటాయి. మరి గత 45 సంవత్సరముల నుండి జన్మదిన వార్షికోత్సవ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈసారి కూడా మార్గశిర పౌర్ణిమ స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజు, పవిత్రమైనటువంటి రోజు. అంటే నిన్న, ఈ రోజు, రేపు డిసెంబర్ 3, 4, 5వ తేదీలలో స్వామివారికి విశేషమైనటువంటి పూజలు అందుకుంటారు. ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి అభిషేక కార్యక్రమాలు గుట్టపైన, మరి ఇక్కడ మంటపం దగ్గర సామూహిక సత్య దత్త వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. గురు పూజ, మంగళహారతి, మహాహారతి కార్యక్రమం, రాత్రికి డోలోత్సవ కార్యక్రమం కూడా చాలా అత్యంత వైభవోపేతంగా భక్తుల కరతల ధ్వనుల మధ్య, జయ జయ ధ్వనుల మధ్య నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా అభిషేకము మరియు సామూహిక సత్యదత్త వ్రతాలు, గురు పూజ, భజన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్షేత్రానికి ముఖ్యంగా మన జిల్లా నుండే కాకుండా వివిధ జిల్లాల నుండి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు చాలా రాష్ట్రాల నుండి స్వామివారి మహత్యాన్ని తెలుసుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ పూజ చేసి అభిషేకం చేస్తే స్వామి వచ్చినటువంటి భక్తులకు కొంగు బంగారమై నిలుస్తున్నాడు అని చెప్పుటలో సంశయం లేదు. జయ గురుదత్త.